Desember 22వ తారీఖు సోమవారం రోజున dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి రాత్రి 10 లోపు జరిగేది teliste ఖచ్చితంగా ascharya potharu. అయితే డిసెంబర్ 22వ తారీఖు సోమవారం రోజున dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏం జరుగుతుంది, ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గురువు అధిపతి అంటే గురువు ధనానికి అధిపతి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురుగ్రహం యొక్క అనుకూలతను ఎవరైతే పొందుతారో వారికి జీవితంలో డబ్బుకి సంబంధించిన లోటు అనేది ఉండనే ఉండదు. ఎందుకంటే గురువు అనుగ్రహం అనేది కలిగితే ఎప్పుడూ చేతి నిండా డబ్బు ఉంటుంది. అంతేకాదు, వారు మట్టి ముట్టిన బంగారంగా మారుతుంది, వారు ఇనుము ముట్టిన బంగారంగా మారుతుంది, వారు ఏ పని చేసినా అద్భుతంగా కలిసి వస్తుంది. అందువల్ల గురువు ఎవరికైతే అనుకూలంగా ఉంటారో వారికి జీవితంలో డబ్బుకి కానీ అలానే దేనికి కానీ లోటు అనేది అసలు ఉండదు. ఈ రాశివారు జీవితంలో ఎన్నో విజయాలను అందుకున్నప్పటికీ రాబోయేటటువంటి రోజులలో ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ పని చేసినా సరే ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. కానీ వీరికి నాయకత్వ లక్షణాలు అంటే జనాలకు సేవ చేయాలి, నలుగురికి మేలు చేయాలి, అందరితో మంచిగా ఉండాలి అనేటటువంటి భావన, ఉద్దేశం వీరిలో ఎక్కువగా ఉంటుంది.
ముఖ్యంగా dhanassu రాశివారు పనిచేసే స్థలంలో, అంటే వీరి ఆఫీస్లో కావచ్చు, వీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఏ కార్యస్థలంలో అయినా సరే వీరు పనిచేసే స్థలంలో ఖచ్చితంగా కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకుంటారు. వారు ఎక్కడైతే పనిచేస్తూ ఉన్నారో అక్కడ అందరితో కూడా మంచి. ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలోనే ఎన్నో రకాల సమస్యలు, కష్టాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా వీరికి నమ్మిన వ్యక్తులతోనే సమస్యలు అనేవి ఎదురవుతాయి. ఈ నమ్మిన వ్యక్తుల వల్ల సమస్యలు రావటం, నమ్మిన వ్యక్తుల వల్ల ఇబ్బందులు రావటం, అంతేకాకుండా వీరి జీవితంలో అన్ని అంటే సమస్యలను కూడా చేసి అంటే సమస్యలను ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు ఎన్నో సమస్యలు, ఎన్నో దరిద్రాలు, ఎన్నో బాధలు, వీరి జీవితంలో ప్రశాంతత అనేది కరువైపోయి వీరి జాతకంలో ఎన్నో దోషాలు పట్టుకొని ఎంత చేసినా సరే ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోయి సంపద రావాలి, సంతోషంగా ఉండాలి, వీరి జీవితంలో ఒక అద్భుతం జరగాలి అని అనుకుంటే తప్పకుండా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి dhanassu రాశి వారు అత్యంత మంచి మనస్సుని కూడా కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా ఇతరులకి మేలు చేయాలి, అలానే ఇతరులకి ఎప్పుడూ మంచి చేయాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. వీరికి జీవితంలో ఎన్నో కష్టాలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. అయినప్పటికీ వీరికి ఎన్ని సమస్యలు ఉన్నా సరే కానీ ఇతరులను మాత్రం ఎప్పుడూ కూడా ఏ విషయంలో కూడా బాధ పెట్టరు. అలానే ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరి జీవితంలో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఆటంకాలు ఉన్నా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు వీరికి జీవితంలో ఎదురయ్యే ప్రతీది కూడా ఈ dhanassu రాశి వారికి ఇక ముందు ముందు రోజుల్లో మాత్రం చాలా వరకు కూడా చాలా మంచి ఫలితాలు అనేవి ఉన్నాయి. అంతేకాదు వీరికి ముందు ముందు రోజుల్లో అద్భుతమైనటువంటి జీవితంలో విజయాలు రాబోతూ ఉన్నాయి. ఈ dhanassu రాశి వారికి ఎక్కువగా మంచి పనులు చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు అనేవి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా వీరి జీవితంలో నుండి కష్టాలు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక వీరికి అదృష్టం అనేది ఏదో ఒక రకంగా సాధ్యమైనంత వరకు మంచి పనులు చేయండి. ఖచ్చితంగా కూడా మీ జీవితంలో ఒక కొత్త వెలుగు, శుభవార్త అనేది రావటం జరుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకు ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.